Allu Arjun హీరోగా సుకుమార్ దర్శకత్వంలో రూపొందిన పుష్ప 2 డిసెంబర్ 5న ప్రేక్షకుల ముందుకు రాబోతున్న విషయం తెలిసిందే. పాన్ ఇండియా రేంజ్లో భారీ అంచనాలున్న ఈ సినిమాలో హీరోయిన్ శ్రీలీలతో ఐటెం సాంగ్ చేయించారు. కిసిక్ అంటూ సాగే ఈ పాట మాస్ ఆడియన్స్ ఫుల్ కిక్ ఇవ్వబోతుందని మేకర్స్ అంటున్నారు. బాలీవుడ్ నుంచి పలువురు హీరోయిన్స్ పేర్లు వినిపించిన శ్రీలీలకు ఈ ఆఫర్ దక్కడంపై చాలా మంది ఆశ్చర్యం వ్యక్తం చేశారు. ఈ ఐటెం సాంగ్ లో చేసినందుకు గాను శ్రీలీలకు ఏకంగా 2 కోట్ల పారితోషికం దక్కిందనే పుకార్లు మీడియా సర్కిల్లో వినిపిస్తున్నాయి. ఎప్పుడెప్పుడా అంటూ ఎదురు చూస్తున్న పుష్ప 2తో అల్లు అర్జున్ సుకుమార్లు డిసెంబర్ 5న ప్రేక్షకుల ముందుకు రాబోతున్నారు. మైత్రి మూవీ మేకర్స్ వారు ఈ సినిమాను దాదాపు 500 కోట్ల బడ్జెట్తో నిర్మించారు. ఏ విషయంలోనూ తగ్గకుండా భారీగా ఖర్చు చేసిన మేకర్స్ ఐటెం సాంగ్ కోసం అంతకు మించి అన్నట్లు ఖర్చు చేయడం జరిగిందట. సాంగ్ షూటింగ్ కోసం భారీ సెట్ ను చాలా ఖర్చు చేసి వేయడం జరిగిందట. అంతేకాకుండా ఐటెం సాంగ్ కిసిక్ లో శ్రీలీల నటించినందుకు గాను ఏకంగా 2 కోట్ల పారితోషికం అందించారని తెలుస్తోంది. సెట్ హీరోయిన్ పారితోషికం ఇతర మొత్తం ఖర్చు కలిపి దాదాపుగా 5 కోట్లు దాటిందని పుకార్లు మీడియా సర్కిల్లో షికార్లు చేస్తున్నాయి. శ్రీలీల హీరోయిన్ గా 4 కోట్ల నుంచి 5 కోట్ల వరకు పారితోషికం అందుకుంటున్న విషయం తెలిసిందే. పాన్ ఇండియా స్థాయిలో గుర్తింపు ఉన్న శ్రీలీల ఈ ఐటెం సాంగ్ చేయడం ద్వారా పుష్ప 2 సినిమా క్రేజ్ మరింత పెరగడం ఖాయమనే నమ్మకంతో సుకుమార్ అండ్ టీం ఆమెను తీసుకోవడం జరిగింది. అందుకోసం శ్రీలీలకు కేవలం వారం రోజులకు గాను ఏకంగా 2 కోట్ల పారితోషికం ఇచ్చారనే ప్రచారం జరుగుతోంది. సినిమా బడ్జెట్ 500 కోట్లు అన్నప్పుడు ఐటెం సాంగ్ కోసం ఆ మాత్రం ఖర్చు చేయడం తప్పేం కాదనే అభిప్రాయంను కొందరు వ్యక్తం చేస్తున్నారు. సినిమాకు ఐటెం సాంగ్ అత్యంత కీలకంగా భావిస్తున్న కారణంగా శ్రీలీలకు ఆ పారితోషికం ఎక్కువేం కాదని కొందరు అంటున్నారు. మొత్తానికి పుష్ప 2 సినిమా ఐటెం సాంగ్ గురించి రోజు వస్తున్న వార్తల్లో సినిమాపై అంచనాలు పెంచుతూనే ఉన్నాయి. ఈ నెల 17న పుష్ప 2 నుంచి ట్రైలర్ను విడుదల చేయబోతున్న మేకర్స్ ఆ వెంటనే ఆ పాటను సైతం ప్రేక్షకుల ముందుకు తీసుకురాబోతున్నారు. పుష్ప పార్ట్ 1లో ఊ అంటావా ఏ స్థాయిలో విజయాన్ని సొంతం చేసుకుందో ప్రత్యేకంగా చెప్పనక్కర్లేదు. సమంత ఓ రేంజ్లో ఊపు ఊపింది. దేశవ్యాప్తంగా సమంత ఐటెం సాంగ్ అందరితో ఊ అనిపించింది. ఇప్పుడు పుష్ప 2లో శ్రీలీల కిసిక్ ఐటెం సాంగ్ ఊ అనిపిస్తుందనే నమ్మకంను మేకర్స్ వ్యక్తం చేస్తున్నారు. శ్రీలీల ఎంపిక వెనుక చాలా మదింపు జరిగిందని, తప్పకుండా ఆమె ఎంపిక సరైనదేనని అంతా అంటారని సుకుమార్ భావిస్తున్నాడట. అల్లు అర్జున్, రష్మిక మందన్న జంటగా నటించిన పుష్ప 2 సినిమాకు దేవిశ్రీ ప్రసాద్ సంగీతాన్ని అందించారు. అయితే మొదటిసారి సుకుమార్ సినిమా కోసం ఇతర సంగీత దర్శకులు బ్యాక్గ్రౌండ్ స్కోర్ కోసం వర్క్ చేస్తున్నారు. తమన్తో పాటు మరో ఇద్దరు సైతం పుష్ప 2 సినిమా బ్యాక్గ్రౌండ్ స్కోర్ పై వర్క్ చేస్తున్నారని తెలుస్తోంది. సుకుమార్ ఫిలిం మేకింగ్ లో మాస్టర్ అనే విషయం ప్రత్యేకంగా చెప్పనక్కర్లేదు. ఆయన ప్రతి సినిమాల్లోనూ ఐటెం సాంగ్స్ తో పాటు బీజిఎం ప్రత్యేకంగా నిలుస్తోంది. కనుక పుష్ప 2లోనూ అదే స్థాయిలో సంగీతం ఉంటుంది. డిసెంబర్ 5న ప్రపంచ వ్యాప్తంగా ప్రేక్షకుల ముందుకు రాబోతున్న పుష్ప 2 బాక్సాఫీస్ వద్ద 2000 కోట్ల వసూలు సాధించాల్సి ఉంది. పుష్ప 2 బాక్సాఫీస్ వద్ద సాధించబోతున్న వసూళ్లు ఆల్ టైమ్ రికార్డులను సైతం బ్రేక్ చేస్తామని ఫ్యాన్స్ నమ్మకంగా ఉన్నారు.